తెలంగాణ నుంచి ఒక నాలుగు వందల చిల్లర రకాలు వరి రకాలను కాపాడుకుంటూ దేశీ విత్తనాన్ని సంరక్షించుకుంటూ వస్తున్న శ్రీకాంత్ గారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను. వచ్చిన మా మనకు సమాచారం వచ్చినది కాకుండా స్పష్టంగా మాట్లాడాల్సి దయచేసి చెప్తున్నా. చెప్పినవే చెప్పకుండా కొత్త విషయాలు తెలియజేస్తారని మనవి చేస్తున్నాం.
ముందుగా ఈ సభ ఉద్దేశించి సభను విజయవంతం చేయడానికి శ్రమిస్తున్నటువంటి మద్దిలేటి టీం అందరికీ, నాతోటి రైతు బంధువులందరికీ, నా ముందున్నటువంటి రైతు బంధువులందరికీ, నేను ఇక్కడికి రావడానికి కారణమైనటువంటి పూజ్యులు నా తల్లిదండ్రులకు పాదాభివందనాలు. అందరికీ ఒక ఒక గోల్ ఉంటుందండి, ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంటుంది. ప్రతి రైతుకి ఒక గోల్ ఉంటుంది. ప్రతి రైతు ఒక శాస్త్రవేత్త. శాస్త్రవేత్తలు ఎక్కడి నుంచో రాలేదు, మన రైతుల నుంచెల్లే వచ్చారు. మనకు ముగ్గురిని కాపాడుకోవాలండి. ముగ్గురిని కాపాడుకుంటే మన భవిష్యత్ తరాలకి చాలా అద్భుతంగా అయినటువంటి బాట వేస్తాం. ఎవరయ్యా అంటే గోమాత ముందు, భూమాత, ప్రకృతి మాత, ఈ ముగ్గురిని మనం కాపాడుకోవాలి. ఒక్కసారి జై గోమాత, జై గోమాత. గోమాత విలువ ఏంటి అసలు? ఇందాక మనం ప్రకృతి వ్యవసాయం గురించి అందరికీ మాట్లాడుకున్నాం, అందరికీ తెలుసు ప్రకృతి వ్యవసాయంలో ఏ ఏ పద్ధతులు ఉంటాయి, ఏ విధంగా చేసుకోవాలి, వాటి యొక్క విలువలు ఏంటి, వాటిని ఎందుకు చేయాలి, ఇవన్నీ మనం ఇందాక పెద్దలందరూ చెప్పారు. అసలు విత్తనం అంటే ఏంటిది, విత్తనాన్ని ఎందుకు కాపాడుకోవాలి, దేశీ విత్తనం అంటే ఏంటిది, ఆ విత్తనాలనే మనం ఎందుకు తినాలి? దయచేసి ఒక రెండు నిమిషాలు నిశ్శబ్దంగా ఉండండి. ఎందుకు మనం ఆ దేశీ విత్తనాలను తీసుకోవాలి? ఇక్కడ మహిళా మనులు చాలామంది వచ్చారు, మాతృమూర్తులు. ఇంట్లో మనం ఏ విధంగా అయితే భార్య, భర్త, తల్లి, తండ్రి, అక్క, చెల్లి, అన్న, బావ ఏ విధంగా డిస్కషన్ చేసుకుంటామో, ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు భార్య భర్త ఖచ్చితంగా వెళ్ళాలండి. ఎక్కడికి పోయినా కూడా ఇద్దరు వెళ్ళాలి. వ్యవసాయం చెయ్యాలి అంటే భార్య ముందుండాలండి, భర్త వెనక ఉండాలి. ఎందుకంటే ప్రతి పనిలో ఏం చేస్తే బాగుంటుంది, ఏం చెయ్యాలి, రేపటి భవిష్యత్ ఏంది అని చెప్పేటువంటిది భార్య, తల్లి, అక్క, ఇంకా మీరు ఏమనుకున్నా పర్వాలేదు. సో వాళ్ళు ముందుండాలి కాబట్టి వాళ్ళ తర్వాత మేము ఉంటాం. మా విజయం వెనకాల మీరు ఉన్నారు కదా, మీరు చేసేటువంటి పని ఏందయ్యా అంటే ఇలా నాకు ఆకలి కావాలి, ఆకలి కాకుండా ఉండాలంటే ఏం చేయాలి, మీరు వంట పెట్టేటువంటి మీరు తినాలి. మీరు వండితేనే మేము తినాలి. మేమైతే చేయగాల్చుకోలేం, మేమైతే చేయగాల్చుకోలేని తినలేని పరిస్థితి. సో మీరు ఏం చేయాలి, మీరు చేయాల్సినటువంటి పనులేంటి?
ఎంతమందికి తెలుసు? మనము మన పిల్లలకి విషాన్ని పెడుతున్నామండి, మన పిల్లలకి విషాన్ని పెడుతున్నాము, తెలిసి పెడుతున్నాము. ఆ తెలిసి పెట్టకుండా ఉండడం కోసం మన ఇల్లే, మన వంటిల్లే వైద్యశాల కావాలి. మన వంటిల్లే వైద్యశాల కావాలంటే ఏం చేయాలి? ప్రకృతి వ్యవసాయం లోపల పండించినటువంటి ప్రకృతి యొక్క ప్రసాదించినటువంటి వరం, గొప్ప వరం. ఒక్కొక్క ఇందాక మన పెద్దలు చెప్పినారు, చందుల కుమార్ అన్న కావచ్చు, సుబ్బారన్న కావచ్చు, నాగరాజు అన్న కావచ్చు, వీళ్ళందరూ మేము చేస్తున్నాము రెండు వందల యాభై రకాలు కాపాడుతున్నాం, నాలుగు వందల రకాలు మా దగ్గర ఉన్నాయి, వెయ్యిల రకాలు మా దగ్గర ఉన్నాయి అని చెప్పుకుంటున్నాం మనం. ఏంటి అసలు అవి ఎందుకు కాపాడబడుతున్నాయి? ఒక్కసారి దయచేసి ఈ చుట్టూ ఉన్న ఫోటోలు చూడండి ఒక్కసారి. ఇక్కడ చూడండి, భరద్వాజుడు, ఆర్యభట్టుడు, ఆచార్య చాణక్యుడు, కనందుడు, శ్రీ భాస్కరాచార్యుడు, శతశబ్దుడు, ఇట్లాంటి వాళ్ళు ఎందుకు ఉన్నారు? అక్కడ వాళ్ళ బోర్డుల మీద పేర్లు, వాళ్ళ ఫోటోలు ఎందుకు చెప్తున్నాం? వాళ్ళందరూ మునులు, ఋషులు, గొప్ప గొప్ప త్యాగాలు చేసినటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప సంస్కరణలు చేసినటువంటి వ్యక్తులు వాళ్ళంతా, అవునా కాదా? సో అలాంటి పరిస్థితులలో వారు ఒక్కొక్క ముని, ఇప్పుడు మనందరం గోశాల గోశాల అనుకుంటున్నాం కదా, ఈ గోవుని ఎందుకు కాపాడాలి? మనకంటూ కూడా మనం ఎక్కడికి పోయినా, ఏ పూజకి పోయినా, ఏ కార్యక్రమం చేసినా కూడా మీ గోత్రం ఏంది అని అడుగుతారు. మీ గోత్రం ఏంది అని అడుగుతారు. మీ గోత్రం అంటే ఏంటి? మన యొక్క ఋషులు, మన యొక్క ఋషులు, ఆ ఋషుల యొక్క సంతతి వాళ్ళు కాపాడినటువంటి గోవుల యొక్క నుంచి వచ్చినటువంటిదే మన యొక్క గోత్రము. ఆ గోవు యొక్క పేరు, గోవులన్నింటినీ వదిలించి చాలేసిపోతున్నాయి. ఇప్పుడు గోత్రం పేర్లు తెలియదు, వంట తెలియదు, వండడం తెలియదు. ఏమన్నా అంటే పోదామా తీసుకొచ్చి బజార్లో కర్రీ పాయింట్లు అయితే ఎక్కువైపోయినాయండి. వంట మారింది కదంటే కర్రీ పాయింట్లు పోయినాయి. మనకు వంట మారితే పంట మారుతుంది, పంట మారితే మనం ఆరోగ్యంగా ఉంటాము. పది ఎకరాల భూమి సంపాదించినా, ఇరవై ఎకరాల భూమి సంపాదించినా, వంద కోట్లు సంపాదించినా కూడా అవి అమ్ముకున్నా తగ్గనటువంటి వ్యాధులు వస్తున్నాయండి. ఇప్పుడు అవి అమ్ముకున్నా కూడా తగ్గనటువంటి వ్యాధులు వస్తున్నాయి. అవి మనం చేతులారా చేసుకుంటున్నాం, వాటిని మనమే చేతులారా చేసుకుంటున్నాం. ఇక్కడికి ఈ స్టేజ్కి వచ్చినాం, ఇలా ఇంత ఆర్భాటంగా ఉన్నది, వంద మంది వచ్చిండ్లు, వెయ్యి మంది వచ్చిండ్లు, ఇక్కడికి వాళ్ళందరికీ ఏసీలు పెట్టాలి, ఫ్యాన్లు పెట్టాలని అన్ని ఆర్భాటాలు చేస్తున్నామా చేయట్లేదా? ఉక్కపోస్తుందని ఊపుకుంటున్నాం. ఎందుకు? మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడమేనా? ఒక ఐదు నిమిషాలు మనం ఎండలో కూర్చోలేకపోతున్నాం, ఒక ఐదు నిమిషాలు దీని కింద కూర్చోలేకపోతున్నాం. మరి ఆ కారణం ఎందుకు, దేనికి వచ్చింది? ఇక్కడికి మనం ఒక మీటింగ్ వినడానికి వచ్చినాం. ఇక్కడ మేము చెప్పేది, పెద్దలు చెప్పేది, ఇంకా మన దాంట్లో ఉన్నటువంటి పెద్దల అనుభవాలన్నింటినీ కూడా మనం ఇంటికి తీసుకుపోవాలి. ఇక్కడ విన్నామా, ఇక్కడ విడిచిపెట్టినామా అనేటువంటిది కాకుండా మనం రేపు ప్రకృతి వ్యవసాయం చేసి ప్రకృతి వ్యవసాయం ద్వారా మన భవిష్యత్ తరాలకి, మన పిల్లలకి బలవంతులను, బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఇక్కడ దాకా రావడం జరిగింది. మనకు రామాయణాలు, ఇతిహాసాలు, భారతాలు ఇవన్నీ జరిగినాయని తెలుసా తెలియదా అండి? తెలుసా తెలీదా?
దయచేసి చెప్పండి, తెలుసా మనకు రామాయణం జరిగిందని తెలుసా అండి? ఎట్లా తెలుసు? శ్రీలంకలో వారధి ఉన్నది కాబట్టి మనకు లైవ్లో కనబడుతుంది, అవునా కదా? కనబడుతుందా అండి? దయచేసి చెప్పండి సార్, ప్లీజ్ చెప్పండి, వారధి కనబడుతుందా మనకి? రామేశ్వరం పోతే శ్రీలంకకి మనకి వారధి కనబడుతుంది. అట్లాగే మన విత్తనాల గొప్పతనం ఏంటిది? మనకు తాత ముత్తాత ఆ ముత్తాత పేరే తెలుసు, అవునా? అంతకు తాతల పేర్లు మనకు తెలియదు. ఒక మహా అయితే నాలుగు తరాల ఐదు తరాల తెలుస్తుంది. కానీ మన భారతీయ సాంప్రదాయం లోపల మన భారతీయ సంస్కృతి ఏంటయ్యా అంటే కొన్ని వేల సంవత్సరాలు, కొన్ని లక్షల సంవత్సరాల యొక్క సంస్కృతిని వారు తిన్నటువంటి ఆహారపు అలవాట్లు, వారు తిన్నటువంటి బియ్యపు గింజలు కావచ్చు, రాగులు కావచ్చు, కొర్రలు కావచ్చు, ప్రతి ఒక్క విత్తనం దాన్ని పోగు చేసుకుంటూ కాపాడుకుంటూ ఇప్పటి వరకు జర్మినేషన్ చేసుకుంటూ వచ్చినాము. దానికోసమే యుద్ధాలు జరిగినాయి, దానికోసమే జరిగినాయి. ఇప్పుడు మన ఏరియాలో ఏం తింటారంటే ఇందాక చంద్రన్న చెప్పిండు కర్నూలు సోనా. అంతకుముందు ఏం తినేవాళ్ళం? అంతకుముందు రాగులు ఇవన్నీ ఉన్నాయి కదా, మిల్లెట్స్, ఇవి తినేటువంటి వాళ్ళం. ఇవి ఏడు పొరలు కలిగి ఉంటాయి, ఒక్కొక్క పొర ఏడు పొరలు కలిగి ఉంటుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. పొద్దున్న దాకా తినకుండా ఉన్నా కూడా అలసట అనేది రాదు. అట్లాంటి విత్తనాలు ఇప్పుడు మనం మెయిన్గా తీసుకోవాల్సిన ఒకటేనండి, మనము ఆరోగ్యాన్ని మించినటువంటి ఐశ్వర్యవంతుడు ఎవరూ లేరు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడమే పరమావధిగా పెట్టుకోవాలి మనం. ఎన్ని కోట్ల డబ్బులు ఉన్నాయని ఎవరు అడగనండి. భార్యాభర్తలు పెళ్ళి అయింది పది సంవత్సరాలు అవుతుంది, పదిహేను సంవత్సరాలు అవుతుంది, పిల్లలు పుట్టలేదు. నీకు ఎంతమంది పిల్లలను అడుగుతారు కానీ నీకు ఎన్ని కోట్లు సంపాదించిన అడుగుతారా నీకు? పోనీ వంద కోట్లు సంపాదించిండు, పక్కన పెట్టుకున్నాడు, పిల్లల సోటి పున్నామ నరకం తప్పుతుందా అండి? కొడుకు కావాలన్నా బిడ్డ కావాలన్నా వద్దా? మరి అవి బిడ్డలు అనడానికి ఇప్పుడు ఇవాళ మన దగ్గర లేదు సత్తా ఎవరి దగ్గర. శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోయింది, పశుపక్షాదులలో తగ్గిపోయింది. ఏం చేస్తున్నామండి మనం? ఏం తీసుకుంటున్నాం? ఇట్లాంటివన్నీ మన మన ఇంటి లోపల ఉండేటువంటి సమస్యలు మహిళలకు చాలా ఉంటుంది, అవన్నీ పబ్లిక్గా చెప్పుకోకూడదు. కానీ మనము తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లు, పీసీఓడి సమస్య ఉందండి. పీసీఓడి సమస్యలకి లుస్త్రీ యురేనికైమా అనే ఒక వెరైటీ ఉంటుంది. పదిహేను రోజుల్లో రిజల్ట్ ఉంటుందండి. పదిహేను రోజులు పదిహేను రోజులలో మీకు ఖచ్చితమైనటువంటి ఖచ్చితంగా ఖచ్చితమైనటువంటిగా మనకు పనిచేస్తుంది. సో పిల్లలు కనడానికి ఇంతకుముందు పూర్వం మేము పిల్లలు కనడానికి ఆఫ్ చేసుకోవడానికి మందులు వాడేటువంటి వాళ్ళు, ప్రకృతి వైద్యం చేసుకునేటువంటి వాళ్ళు, ప్రసూతి వైద్యం చేసుకునేటువంటి వాళ్ళు, చెట్ల మందులు మింగేటువంటి వాళ్ళు. ఇప్పుడు పిల్లలు కావాలంటే కూడా పోయి హాస్పిటల్లో పడుకోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి. అమ్మ మీరు ఒక డెలివరీ అవుతున్నప్పుడు ఐదు నిమిషాలు పావు గంట ఆ గర్భశోకం ఉంటుంది, అందరికీ తెలుసు. అది శ్రీ మానవమూర్తికి మళ్ళా అదొక పెద్ద వరము. కానీ ఆ ఐదు నిమిషాలు అరగంట నొప్పి భరించలేకుండా జీవితాంతం భరించేటువంటి ఆపరేషన్ చేయించుకుంటున్నారండి. దయచేసి తప్పుగా అనుకోవద్దు మహిళామణులు, మహిళామూర్తులందరికీ నమస్కారం. ఒక ఆ క్షణము అప్పుడు మీరు నార్మల్ డెలివరీ కాకుండా ఆపరేషన్ చేసుకుంటున్నారు. మా అయ్యగారులు అంటారు, పెద్దవాళ్ళు ఏమంటారు, అయ్యా నాకు నా మా భార్య గర్భవతి, నా కొడుకు మంచి టైంలో పుట్టాలి, నా బిడ్డ మంచి టైంలో పుట్టాలి. అయ్యగారి దగ్గరికి పోతాడు, టైటు టైము అన్నీ చూసుకొని ఆపరేషన్ చేస్తాడు. తల్లి ఎవరికండి బాధ? తల్లికేనా కాదా? తల్లికేనా? ఆ తా అట్లాంటి బాధలు ఉండకుండా కులాకర్ అనేటువంటి విత్తనం ఉన్నది. ఒక్కొక్క విత్తనము ఒక్కొక్క మన యొక్క భారతదేశ సాంప్రదాయం లోపల ఒక్కొక్క విత్తనము ఒక్కొక్క వ్యాధికి పనిచేసేటువంటి విధానాలు ఉన్నవి. కులాకర్ అనేటువంటి విత్తనం తింటే నార్మల్ డెలివరీ అవుతారు. ఆ నార్మల్ డెలివరీ అయిన తర్వాత తల్లి ఈరోజు పిల్లవాడికి పాలు ఇవ్వట్లేదు. ఎందుకు తెలుసా అండి? పాలు లేవు. విషహారం తిన్న తర్వాత పాలు లేవు, పాలు పడట్లేదు. పుష్టిగా సంవత్సరంన్నర, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలైనా పాలు బాబు పాలు చీకాల, అవునా కాదా? తల్లి పాలకు మించిన పాలు లేవు. తర్వాత గోపావులు, గోవు పాలు. మరి ఆ తల్లి పాలు ఎక్కడి నుంచి వస్తాయండి? ఆహారమే కదా. గర్భిణీగా ఉన్నది అంటే అదొకటి ఇదొకటి అన్ని తీసుకొచ్చి పండ్లు ఫలాలు ఏ ఇష్టం ఉన్నాయని తీసుకొచ్చి తినిపిస్తారు, అవునా? మరి వాటికి కూడా ఆహారం లోపల అంబెమొహర అనేటువంటి విత్తనం ఉన్నది. ప్రతి ఒక్కటి మనం విత్తనం ద్వారా చేసుకోవాల్సినటువంటిది. ఒక విత్తనాన్ని కోసం, ఒక విత్తనం కోసం యుద్ధం జరిగింది. ఒక విత్తనం మా దగ్గర నుంచి మీ దగ్గరికి రావడానికి అది ప్రయాణం చేసేటువంటి సమయం లోపల దాని పేర్లు మారినాయి తప్ప దాని రూపురేఖలు మారాల, దాని యొక్క లక్షణాలు మారలేదు, దాని యొక్క దాని యొక్క లక్షణాలు మారలేదు. కాబట్టి ప్రకృతి వ్యవసాయం లోపల పండించినటువంటి ప్రతి ఒక్కటి, కందులు కావచ్చు, మినుములు కావచ్చు, పెసలు కావచ్చు, ఏదైనా సరే మన అవసరాలకు అనుగుణంగా మన రైతు కుటుంబాల లోపల ఉండేటువంటి పదహైదు గుంటలైనా సరే మన ఇంటి మందం కూరగాయలు, ఈ పప్పు దినుసులు పెట్టుకొని మనం మనం మన యొక్క కుటుంబాన్ని మార్చుకొని కుటుంబ కుటుంబాన్ని మొత్తం కూడా రసాయన రహితంగా ఉంచుకొని మనం నలుగురికి చెప్పే విధంగా ఉండాలి, అవునండి. పండ్లు ఉన్నాయి, ఆ పండ్లు ఏదో ఒకటి సీజన్ వైజ్ ఫ్రూట్స్ తింటున్నామా తింటలేమా? ఆ సీజన్ వైజ్ ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు దాంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఏ సీజన్కి తగ్గినట్టుగా ఆ సీజన్లో ఉంటుంది. ఇప్పుడు ఈ రెయిన్ సీజన్ ఏముంటుంది? అల్లనేడు కాయలు ఉంటాయి. ఈ అల్లనేడు కాయలలో ఏముంటుందండి? క్యాన్సర్ తగ్గించేటువంటి గుణాలు కలిగి ఉంటుంది. అవి పెద్దవాళ్ళు మనకు చెప్పింది కదా, కీడెంచి మేలెంచాలని, అన్ని తినద్దు కదా నల్లగా ఉన్నాయని. అట్లాగే మన బియ్యం లోపల కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి, మిల్లెట్స్ లోపల ఉన్నాయి, ఫైబర్ కంటెంట్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, తినాలా. మరి మనకు సైంటిస్టులు అందరూ చెప్పిందా అండి? అన్ మన ప్రతి ఒక్కటి సైంటిస్టుల ద్వారా పోతామా? పోలేము కదా. కాబట్టి మనం చేసుకునేటువంటి ఈ ప్రకృతి వ్యవసాయం లోపల ఈ దేశవాళీ విత్తనాలన్నింటినీ కాపాడుకుంటూ విత్తనాలను మనము భావితరాలకు ఇవ్వవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మద్దిలేటన్నకి, అలాగే ఈ సభకు ఉద్దేశం వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. జై జవాన్, జై జవాన్, జై జవాన్, మొత్తానికి అన్నం పెట్టేది ఎవరయ్యా భారతదేశం లోపల అంటే మన రైతులే.
జై కిసాన్.
ఇక రాను రాను ఇంత రైతులు కూడా లేకుండా పోయేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి మనం ఇట్లా వేసుకుంటా పోతూ ఉంటే, అవునా కదా అండి? రైతు అనేటువంటి వాడికి పిల్లనిచ్చేటువంటి పరిస్థితులు కూడా లేవు, పిల్లనిచ్చేటువంటి పరిస్థితులు కూడా లేవు. మళ్ళీ వాళ్ళందరూ ఇక్కడికే రావాలి, వాళ్ళందరూ ఇక్కడికే రావాలి, ఇక్కడనే చేయాలి. ఇదే మనకు రేపు రాబోయే రోజులలో అన్నం పెడుతుంది, మనమే అన్నం పెడతాం. ఎప్పుడు మన చేయి పై చేయే, రైతు చేయి పై చేయే, పైనే ఉంటుంది, పైననే ఉంచుకోవాలి మనము. కాబట్టి మనమందరం ఏం చేసుకుందాం, రేపటి నుంచి వెళ్ళి మన ఇంటి మందం మన వ్యవసాయం మనం చేసుకుందాం. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు సార్. సార్ ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే, నా దగ్గర నాలుగు వందల ఎనభై రకాల వరి వంగడాలు ఉన్నవి. వాటన్నిటి మీద కూడా మేము పరిశోధన చేస్తున్నాము. ఎన్ఐఎన్ వాళ్ళకి కూడా మా దగ్గర పంపిస్తున్నాము. ఇప్పుడు మీరు నోటి మాట చెప్తా అంటున్నారు కదండి, నోటి మాటలు అవసరం లేదు. అవి సైంటిఫిక్గా ప్రూఫ్ కావడానికి కొంతమంది ముందుకొచ్చారు, వారందరికీ కూడా ధన్యవాదాలు. నా నంబర్ నోట్ చేసుకోండి సార్. ఎవరికైనా కావాలంటే నా దగ్గర మీ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళ దగ్గరనైనా కూడా నేను తెప్పించి మీకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. Nine eight four nine nine eight four nine four zero eight one nine four. మళ్ళొకసారి చెప్తున్నానండి, nine eight four nine four zero eight one nine four. నా పేరు శ్రీకాంత్ అండి, మాది కరీంనగర్, నేను తెలంగాణ నుంచి వెళ్ళి వచ్చిన. వచ్చిందండి number? Okay, thank you sir, thank you, నమస్తే. మిస్ అవ్వాలని కాదు, గురువుగారు మరీ మరీ అడుగుతున్నారు. ఇందాక మీకు ఒక మాట చెప్పానండి అందరికీ కూడా, ప్రతి మనిషికి ఒక గోల్ ఉంటుంది, ఏదో ఒకటి సాధించాలి అనేది అయితే మనకు పెట్టుకుంటామండి. అది డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, భూమి కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. మహిళా మనులు మాతృమూర్తులు అందరూ ఒక్క నిమిషం అండి, ఇప్పుడే మిమ్మల్ని అందరినీ ఆకాశానికి ఎత్తుకున్నా అప్పుడే మళ్ళీ దించాను అనుకోకండి. మీకు కోపం వచ్చే పని ఒక్కటి చేసిన నేను, మీకు కోపం వచ్చే పని ఒక్కటి చేసిన, మీతో పని లేకుండా ఇందాక ఒక మాట అన్నా కదా, ఇప్పుడు మాత్రం మంచిగా నుల్లి మంచిగా నుల్లి ఇంటికి పోయినాక తిట్టకూలి, మళ్ళీ ఎప్పుడైనా తిట్టాల్సుకుంటే ఇప్పుడే తిట్టాలి. ఏం చేసినదంటే, మీరు వండితే మేము తినాలి అన్నా నేను. అన్ననా? ప్రతి ఇంట్లో మీరే వండుతారు కదా, వండుతారా వండరా? మేమైతే ఏడ ఉండం కదా. అగో ఆ పని నేను చేసిన. మళ్ళా ఏం చేసిన, నేను ఒక్క విత్తనం నుంచి వెళ్ళి స్టార్ట్ చేసిన, దేశీ విత్తనము ఒక్క విత్తనం నుంచి వెళ్ళి స్టార్ట్ చేసిన. ఇవాళ నువ్వు నా దగ్గర వంద ఉన్నాయా రెండు వందలు ఉన్నాయా పక్కన పెడితే, ప్రతి మనిషికి ప్రతి వాళ్ళకి ఒక ఇంటి పేరు ఒంటి పేరు ఉంటుంది, అవునా కాదు? నా ఒంటి పేరు అట్లనే ఉన్నదండి, నా ఇంటి పేరు మాత్రం మారింది. నా ఇంటి పేరు మాత్రం నేను చేసిన పని వల్ల.
నేను చేసిన పని వల్ల నా ఇంటి పేరు మారింది. నా ఇంటి పేరు మార్చినటువంటి ప్రకృతి ప్రసాదించినటువంటి ఆ దేశవాళీ విత్తనం బోకాసాల్ విత్తనానికి శిరస్సు వంచి మరొక్కసారి ప్రణామాలు తెలియజేసుకుంటున్నా. ఏంది ఎరికేనా? అది ఎరికేనా? నన్ను నా పేరు గారంపల్లి శ్రీకాంత్, ఇంటి పేరు గారంపల్లి ఇంటి పేరు. కానీ నన్ను గారంపల్లి శ్రీకాంత్ అంటే ఎవ్వరు గుర్తుపట్టరు, ఎవ్వరు గుర్తుపట్టారు. ఇంకా మ్యాజిక్ రైస్ శ్రీకాంత్ అంటే అందరూ గుర్తుపడతారు అన్న. మ్యాజిక్ రైస్ మళ్ళొకసారి చెప్తానా, మ్యాజిక్ రైస్ శ్రీకాంత్ అంటే అందరూ గుర్తుపడతారు నన్ను. ఇక్కడ ఉన్న అక్కలు అన్నలు అందరూ బాగా చూసి ఉంటారు నన్ను. యూట్యూబ్లో అయితే బాగున్నాయి కదా సెల్లులు, ఇంకా సెల్లుల మ్యాజిక్ రైస్ అంటే కొడితే వస్తుంది. జర అన్నం వండవలసిన అవసరం లేదు, నానబెడితే బియ్యం నానబెడితే అన్నం అవుతుంది. అదొక పంట పండించిన నేను, ఇంకా పంట పండించి దునియాలో మొత్తం పేరు వచ్చింది. అట్లానే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ యొక్క విత్తనం యొక్క గొప్పతనం అది. అది నానబెడితే అన్నం అవుతుంది అనేటువంటిది మనకు గౌహతి అస్సాం లోపల వండుతుంది, గువాహటి లోపల ఇది జిఏ ట్యాగ్ కూడా రావడం జరిగింది. మనం ఎక్కడికన్నా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీటింగ్ వచ్చినాం అనుకోండి, లేదా జాతర పోయినాం అనుకోండి, లేదా ప్రయాణం చేస్తాం అనుకోండి, అట్లాంటి సందర్భాలలో అన్నం దొరకనటువంటి సందర్భాలలో, అన్నం తినలేనటువంటి సందర్భాలలో ఈ బియ్యాన్ని కనుక మనం పక్కన పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే మనకు అన్నం రెడీ అండి. ఆ బియ్యాన్ని నేను పండించిన, అవి అందుకు నా ఇంటి పేరు మార్చింది. నా ఇంటి పేరు ఏమైంది, మ్యాజిక్ రైస్ శ్రీకాంత్ అని నాకు ఇంటి పేరు పెట్టిందండి. ఇప్పుడే అన్నారు ఆడోళ్ళు వండుతూనే తింటానన్నావు, ఇప్పుడు మళ్ళీ ఏమో చెప్తానవేంది, మళ్ళీ వీళ్ళకేందో నేర్పుతానవేంది అనుకోవచ్చు మీరు. అట్లా కాదండి, మన ప్రకృతి ప్రసాదించినటువంటి గొప్ప గొప్ప వరాలల్లా మా గురువుగారు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నువ్వు చెప్పాలి దాని గురించి అంటే రెండింటి గురించి చెప్తా మీకు. ఇందాక ఒకటి చెప్పిన, శ్రీలంకకు మనకు వారధి ఉన్నది అంటే ఎంత వాస్తవమో, రామాయణం జరిగింది అంటే ఎంత వాస్తవమో, మన దగ్గర విత్తనాలు ఉన్నవి అంటే అంతే వాస్తవం. ఏం జరిగినా ఇంకొకటి అన్న ఏమనుకోవద్దు జరా, తంతలేమన్నాడట గోక్తలు లేచిండట, విన్నారా ఎప్పుడన్నా? మన సామెతలు బాగుంటాయి మన దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళు ఇట్లాంటి వాళ్ళందరూ సామెతలు బాగా వేస్తారు. తంతలేమన్నాడు గోక్తలు లేచిండట అంటారు. ఈ సామెత ఎవరికి వర్తించదు ఎరికేనా? రామాయణం జరిగినప్పుడు, రామాయణం జరిగిన రామాయణ కాలం లోపల రాముని భార్యను సీతను రావణాసురుడు ఎత్తుకపోయిండు, ఉన్నదా తెలుసా అందరికీ? రావణాసురుడు ఎత్తుకపోయి లంకలో బంధించినప్పుడు ఈ వీళ్ళిద్దరి మధ్యలో భీకరమైనటువంటి పోరు నడుస్తాను, రామరామన యుద్ధం. ఆ యుద్ధం నడిచేటువంటి క్రమం లోపల రావణాసురుని అంతటి సైన్యం అంతా కూడా చనిపోతూ ఉంది. ఆ సమయం లోపల కుంభకర్ణుడు పడుకొని ఉంటాడండి. ఆరు నెలలు పడుకొని ఉంటాడు, ఆరు నెలలు తెలివితోటి ఉంటాడు. ఈ రామరావణ యుద్ధం జరిగినప్పుడు కుంభకర్ణుడు పడుకొని ఉంటాడు. అప్పుడెప్పుడో సంపూర్ణ రామాయణం సినిమా చూసినాం చిన్నప్పుడు, మేము చిన్నగా ఉండేప్పుడు సంపూర్ణ రామాయణం సినిమా లోపల ఆ కుంభకర్ణుని నిద్ర లేపడం కోసం ఏనుగులతో దొక్కిస్తారు, డమరుకాలు వాయిస్తారు, సైనికులు పోయి శూలాలతో పడతారు. ఎన్ని చేసినా కుంభకర్ణుడు లేవడు. అవునా కాదా? ఏమండి, అవునా కాదా? సో అట్లాంటి సన్నివేశాలలో మన భారతదేశ సంస్కృతి ఏంటంటే సౌష్ట్రి అనేటువంటి విత్తనము మన దగ్గర పెద్ద సాంబా అంటారండి. పెద్ద సాంబా ఎంతమందికి తెలుసు సార్? పెద్ద సాంబా, పెద్ద సాంబా దాదాపు ఎనిమిది ఫీట్ల హైట్ పెరుగుతుంది సార్. ఇది పెద్ద సాంబా అంటారు. ఈ పెద్ద సాంబా అనేటువంటి బియ్యం యొక్క అన్నాన్ని వండి కుంభకర్ణునికి పెడితే ఆ వాసనకు లేచిండు సార్. ఆ కుంభకర్ణునికి వాసనకు లేచిండు. అది మన యొక్క భారతదేశ సంస్కృతి యొక్క గొప్పతనం మనది. అట్లాంటి రకాలు ఎన్నో వేల రకాలు ఉన్నాయి, వేల రకాలు ఉన్నాయి. శ్రీకృష్ణుడు తిన్నటువంటి బియ్యం ఉన్నది, శ్రీకృష్ణ రాజులు మన విజయనగర సామ్రాజ్యపతులు ఆయన తిన్న బియ్యం, ఇట్లాంటి బియ్యం అసలు ఏంటిది ఎందుకనేది నేర్చుకోవడం కోసం మనం మీటింగ్కి వెళ్ళాలి. ఇప్పుడు గురువు గారు మళ్ళీ మళ్ళీ అదే చెప్పమంటున్నారు. ఏమంటున్నారు? మనము సంపాదిస్తున్నాం, విత్తనం సంపాదిస్తున్నాం, ఇక్కడికి వచ్చినామంటే ఈ కర్నూలు లోపల ఏమున్నది, ఎవరి దగ్గర, ఏ రైతు దగ్గర, ఏ మూలన, ఏ మారుమూల గ్రామం లోపల మందు కొట్టనటువంటి విత్తనం ఉన్నదో చెప్పండి, మేము అక్కడికి వెళ్తామని చెప్పేసి మేము నలుగురం సిద్ధంగా ఉన్నామండి. ఇక్కడ ఏ ఊరికైనా మేము రావడానికి సిద్ధం, ఎవరికైనా మేము విత్తనం ఇవ్వడానికి సిద్ధం. ఏ విత్తనమైనా కూడా మా దగ్గర లేకపోయినా ఇంకొకరి దగ్గర నుంచి అయినా తెచ్చి మరీ దాని యొక్క విలువలు చెప్పండి. దయచేసి పెద్దవాళ్ళు, ఇందాక ఒక పెద్ద మనిషి ఒక మాట చెప్పిండు మనకు, నేను ఎనభై తొమ్మిది సంవత్సరాలున్నా నేను చేయాల్సిన అవసరం ఏంది అని అడిగిండు, మన క్వశ్చన్ వేసిండు. ఇందాక అన్న చెప్పిండు కదా, చందులన్న ఒక మాట ఏమన్నాడు, Vijaya Ram గారి దగ్గర ఒక బోర్డు చదివినా అన్నాడు. పెద్ద మనిషి నేనెందుకు చేయాలి అన్నాడు. అంటే మనకు మనము ప్రశ్నించుకొని మనము చేయాల్సినటువంటి పనులు, మనకు మంచి చెడ్డ చెప్పేటువంటి పెద్దవాళ్ళు కరువైపోతున్నారు. వాళ్ళు చెప్పేటువంటివన్నీ కూడా సత్యాలు. వాటిని ఆచరణ లోపల పెట్టడానికి, పెట్టించడానికి మా వంతు సహాయం మీ అందరి దగ్గర నుంచి వెళ్ళి మేమంతా కలిసి, మనమంతా కలిసి విత్తనోత్పత్తిని చేద్దాం. భావి తరాలకు, భవిష్యత్ తరాలకు మంచి గింజనిద్దామండి. ఇలా మంచి కొడుకు కావాలి, మంచి కథ కావాలి, నాకు అన్నీ కావాలని కోరుకుంటాం, అన్నీ మంచిగా కావాలి, కానీ విత్తనం మాత్రం మంచిది వద్దా అండి?
విత్తనం మంచిదైతేనే మనకు పంట కూడా అంత అద్భుతంగా వస్తుందండి. ఎంత మంచి విత్తనం మీద తీసుకుంటామో, ఎంత మంచి లక్షణాలు ఉన్నటువంటి విత్తనాలు తీసుకుంటామో అంతకంటే రెట్టింపు ప్రకృతి లోపల మనకు ఒకటి నేర్చుకోవాలి. మన ప్రకృతి నుంచి వెళ్ళి ప్రకృతి ఒకటి మనకు ఎప్పుడు ఇవ్వడమే తెలుసు. ప్రకృతికి మనము తీసుకుంటున్నాం, దోసుకుంటున్నాం, దాచుకుంటున్నాం, అవునా కాదా? మనం దాచుకొని దాచుకొని ఎవరి పాలు చేస్తున్నాం? దొంగల పాలు చేస్తున్నాం. తెల్లందాకా కాదు, పొద్దున్నాక జేబులో చేయి పెట్టి మరీ తీసుకుంటున్నారు దొంగలు. ఎవరయ్యా అంటే దయచేసి తప్పుగా అనుకోవద్దు, డాక్టర్ల రూపేణా ఉన్నటువంటి వాళ్ళు. వాళ్ళు తీసుకుంటున్నారా తీసుకోవట్లేదా? తీసుకుంటున్నారా? మరి వాళ్ళందరూ తీసుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి మనం? మంచి విత్తనాలు, మంచి చెప్పేటువంటి వాళ్ళు, మంచి గురించి చెప్పేటువంటి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి మనమందరం నేర్చుకుంటూ మన భవిష్యత్ తరాలకి నేర్చుకునేటువంటి విధంగా చెప్దాం. ఇవాళ నాకు ఈ విషయం ఎట్లా తెలిసింది? ఎక్కడికో పోయినా, ఎక్కడనో విన్నా, ఇట్లాంటి పెద్ద మనుషులు ఇట్లాంటి పెద్ద మనుషులు అందరూ కలిసి చెప్తా ఉంటే విన్నా. నాకు అలవాటు ఉన్నది, నేను నేర్చుకోవాలి, దాన్ని తెచ్చుకోవాలి, ఎక్కడున్నది, ఏం చేయాలి, అది ఎట్లా వస్తుంది. ఒక్కొక్క విత్తనం తేవడానికి మా దగ్గర అంటే ముందు నుంచి చెప్తున్నటువంటి వాళ్ళకి లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కూడా దొరకలేదండి. లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కూడా దొరకలే కొన్ని విత్తనాలు. దొరకకుంటే ఏం చేసినాం తెలుసా? మాకు పాలేకర్ గారు ఒక మాట అంటారు. పాలేకర్ గారు ఏమంటారు అంటే, ఏదన్నా విత్తనం గురించి మనకు తెలిసినప్పుడు దొంగతనం చేసినా తప్పు లేదు భయ్ అంటాడు. దొంగతనం చేసినా తప్పు లేదు అంటాడు. అంటే నాకు ఆ విత్తనం కావాలి, మరి నాకు నేను డెవలప్ చేయాలి, నీ దగ్గర ఒక్క దగ్గరనే ఉంటే నీ దగ్గరనే బ్యాంక్ అవుతుంది, అది నీ దగ్గర కాదు. విత్తనం అనేటువంటిది అందరికీ పోవాలి. నేను డెవలప్ చేసుకున్నాక నీ దగ్గర నుంచి ఇంకోళ్ళకి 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 ఇంకోళ్ళకు నలుగురికి పోవాలి. కాబట్టి ఇట్లాంటి మన దగ్గర ఉండేటువంటి వాటిల్లో కూడా వాల్యూస్ ఉంటాయండి. ఇందాక గురువుగారు మన శంభు గారు ఏమన్నారు, సాంబశివరు గారు వంకాయ గురించి చెప్పారు. ఏం వంకాయ సార్ అది? పోలూరు వంకాయ. విన్నాను నేను, ఇదే ఫస్ట్ టైం వినడం. పోలూరు వంకాయ. ఆ వంకాయ గొప్పతనాన్ని ముందుకు తీసుకురండి. అట్లాగే ఇవాళ బెండకాయ చెట్టు ఉన్నది సార్. బెండకాయ చెట్టు ఎన్ని సంవత్సరాలు ఉంటుందండి? బెండకాయ చెట్టు ఎన్ని సంవత్సరాలు బతుకుతుంది? మహిళా మనులు తల్లులు చెప్పండి. బెండకాయ చెట్టు ఇంటి ముంగిట పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఎన్ని రోజులు ఉంటుంది? ఎన్ని రోజుల క్రాప్ వస్తుంది? తల్లి చెప్పమ్మా. ఏడు నెలలు, ఒకటో నెల, నలభై ఐదు రోజులు అంతే కదా. కానీ బెండ చెట్టు ఐదు సంవత్సరాలు ఉంటుందండి. ఐదు సంవత్సరాలు క్రాప్ కాస్తూనే ఉంటుంది. ఇది సత్యం, మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి ఒక గొప్ప వరం ఇది. ఈ లాభ అవుతుంది. మీరు ఎవరన్నా చూడదలుచుకుంటే మా దగ్గర చెట్టు ఉన్నది, నేను చూపిస్తాను. మీకు కావాలంటే విత్తనం కూడా నేను ఇస్తా. సరే, ఇంకొకటి పాలకూర ఎంత ఎత్తు ఉంటుందమ్మా? పాలకూర, పాలకూరలో ఉన్నటువంటి విటమిన్స్ ఏంటో మీకు అన్నీ తెలుసు, నేను దాని గురించి మాట్లాడను. ఎంత ఎత్తు ఉంటుంది? ఎన్ని రోజులు ఉంటుంది?
ఇంకా సార్ ఒక్క నిమిషం. నూట యాభై రోజులండి, నూట యాభై రోజులు ఉంటుంది. ఎనిమిది ఫీట్ల హైట్ పెరుగుతుంది. పాలకూర చెట్టు ఎనిమిది ఫీట్ల హైట్ పెరిగేది ఎక్కడ చూసిల్లా? మరి మన దగ్గర ఉంటుంది. ముళ్ళ వంకాయ ఉంటుంది. ఇప్పుడు పోలూరు వంకాయ ఎట్లా ఉంటుందో ముళ్ళ వంకాయ కూడా అట్లనే ఉంటుంది. అది నాలుగు సంవత్సరాలు ఉంటుంది చెట్టు, ఒక్కసారి పెడితే పోదుగా, నాలుగు సంవత్సరాల దాకా పోదు. ఎర్ర బెండకాయ ఉంటుంది, ఎర్ర బెండకాయ, నేతి బీరకాయ ఉంటుంది. ప్ర మన ప్రకృతి లోపల మొట్టమొదట మొలిచేది ఏంటిది అంటే నేతి బీరకాయనే. కనబడకుండా ఉండేది ఏంటిది? మొలక మొలవకుండా మొలిచేటప్పుడు కలవకుండా ఉండేది ఏంటిదంటే కాకరకాయ, బోడ కాకరకాయ అంటారు, అగాకర. తొలకరి వర్షం పడ్డదంటే ఫస్ట్ మొలిచేది అగాకరనే, బోడ కాకరకాయ మొలుతుంది. ఒక సీజన్ అయిపోయిందంటే దాని కాయలు కూడా దొరకాయి మళ్ళీ.
Time sir.
సరే అండి, దయచేసి తప్పుగా అనుకోవద్దు. మేము విత్తనం యొక్క విలువను తెలుసుకునేటువంటి ప్రయత్నం చేసేటువంటి క్రమం లోపల మనమంతా ముందుందాం. మాకు మీరందరూ సహకారం అందిస్తారని ఆశిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నానండి. Thank you, ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.